రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం సముద్రలింగపూర్ గ్రామానికి చెందిన సింగసముద్రంలో పనిచేస్తున్న నాగంపేట, మల్లుపల్లి, సముద్రలింగపురం ఉపాధి హామీ కూలీలతో కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కరీంనగర్ పార్లమెంటు కో ఇన్ఛార్జ్ కొండూరు రవీందర్ బాబు తెలిపారు. కొండూరు గాంధీ బాపు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తానని మోసం చేసిందని, దళిత బంధు పేరుతో దళితుల ప్రయోజనాలను మోసం చేశారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు లేని నిరుపేదలకు స్థలం ఉంటే ఇంటి స్థలానికి 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తుందని, స్థలం లేని వారికి కూడా లక్ష రూపాయలతో స్థలం కొనుగోలు చేసి ఇస్తుందని తెలిపారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత ఆగస్టు 15 లోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తుందని, అన్ని వర్గాల వారిని ఆర్థికంగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని, అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించారో పార్లమెంటు ఎన్నికల్లో కూడా ప్రజలు మంచి ఫలితాలను అందిస్తారని ఆశిస్తున్నామని తెలిపారు. కూలీలకు అల్పాహారం, మజ్జిగ, కూల్ డ్రింక్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో నాగంపేట ఎంపీటీసీ మెరుగు నాగభూషణం, గ్రామ శాఖ అధ్యక్షులు పుల్లూరు సంతోష్, జిల్లా ఉపాధ్యక్షులు కొమిరిశెట్టి తిరుపతి పటేల్, రాగుల అంజిరెడ్డి, భూమరాజం, సామలేటి రాజేందర్ అధిక సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
వాస్తవులు అందరూ ఏదైతే ఉపాధి హామీ పని కోసం ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున శుభాభినందనలు తెలుపుకుంటూ, అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ఈ పార్లమెంటు ఎన్నికల ప్రచార భాగంగా మరి నాతో వచ్చినటువంటి మరి ఎంపీటీసీ నాగభూషణం గారు, మరి గ్రామ శాఖ అధ్యక్షుడు సంతోష్ గౌడ్, మరి జిల్లా ఉపాధ్యక్షుడు తిరుపతి రెడ్డి.
గారికి, మరి వివిధ హోదాలో ఉన్నటువంటి మొత్తం మండల, జిల్లా కాంగ్రెస్ వాళ్ళందరికీ స్వాగతం పలుకుతున్నాను. మీకు తెలుసు, గత 2004 సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు మరి ప్రవేశపెట్టిన పథకమే ఈరోజు మనం చేస్తున్నాం. ఇది వేరే కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం 2004లో వచ్చి దాదాపు ఇప్పటికి 5 వరకు స్టార్ట్ చేసినాం. అంటే దాదాపు 20 సంవత్సరాల నుండి మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి ఏదో కొద్దిగా 100 రోజుల పని కల్పించాలనేటువంటి ఒక దృక్పథంతో మరి చేదోడుగా ఉండాలని వాళ్ళ ఇటు వ్యవసాయం అప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే వరుస కరువులు వచ్చి మరి ఉన్నటువంటి పరిస్థితుల్లో వ్యవసాయాన్ని విడిచి కూడా మరి గ్రామాల్లో పని లేక మరి పట్టణాలకు బొంబాయి అట్లాంటి వలసపోయిన పరిస్థితుల్లో మరి ప్రవేశపెట్టినటువంటి పథకమే ఇది. అయితే దాన్ని మనం అప్పుడు 100, 125, 200, 225 వరకు కూడా తీసుకుపోవడం జరుగుతుంది. ఇప్పుడు మరి ఇంకా కొద్ది అంటే ఈ సంవత్సరం వరకు మనకు ప్రభుత్వం గిట్ట మళ్ళీ ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే దాదాపు ఒక రోజు కూలి పని నిమిత్తం ఏదైతుందో కూలి రేటును 400 రూపాయలు కూడా పెంచాలనేటువంటి దృక్పథం ఉంది. అయితే మొన్ననే మన అసెంబ్లీ ఎలక్షన్స్లో మీరు అన్ని విషయాలు గ్రహించి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిన గ్యారంటీలు మరి భవిష్యత్తులో మనకు ఏ విధంగా మేలవుతుందని ఆలోచించి మరి వాళ్ళు పాలించినటువంటి పాలకులకు మరి అపోజిషన్లో కూర్చోవాలంటే మరి మింగుడు పడక అసత్యాలు చెప్పుకుంటూ ఈ హామీలు అయితే లేవు, ఈ రుణమాఫీ కాదు, ఇది 2500 వస్తలేవు, ఈ గ్యాస్ సరిగ్గా మరి 500 అనేది అందరికీ అందుతలేదు అనేటి చెప్తున్నారు. కాబట్టి వాటికి మరి నేను ఈ పార్లమెంట్ నియోజకవర్గం కో ఇన్ఛార్జ్గా మీకు కొన్ని సమస్యలను ఒకటి బై ప్రతి దానికి ఒక్కొక్క గ్యారంటీకి ఏ విధంగా ఇదివరకు ముందుకు తీసుకుపోయినాం, రేపు భవిష్యత్తులో అంటే ఈ 15 నెల ఆగస్టు 15 వరకు ఏ విధంగా చేయబోతున్నారని చెప్పే కార్యక్రమాలనే మరి ఇక్కడికి వచ్చి అన్ని వినండి. విని మొన్నటి మరి ఎన్నికల్లో మాత్రం మాకు మరి మీ అండదండలతో మా ప్రభుత్వాన్ని వచ్చేటట్టు చేశారు. దానికి మాకు ఇప్పుడు మా మీద బాధ్యత ఉంది. మీరైతే మేము ఏదైతే హామీలు ఇచ్చామో, ఏ గ్యారంటీలు ఇచ్చామో అవి తూచా తప్పకుండా మరి అన్నిటినీ అమలు చేసేటువంటి బాధ్యత ఒక మరి 12 మంది మంత్రులే కాదు, మరి జిల్లా నాయకులే కాదు, ప్రతి గ్రామ శాఖ నాయకులకు కూడా బాధ్యత ఉంది. కాబట్టి మేము ఒక బాధ్యతమైనటువంటి హామీ ప్రకారంగా ఏ విధంగా కార్యాచరణ ముందు ముందుకు తీసుకుపోతామని చెప్పే విషయంలో ఉన్నాం.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.